Rajahmundry municipal corporation వాళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అస్తవ్యస్తంగా, అన్సైంటిఫైడ్గా కొంతమంది కాంట్రాక్టర్లని ప్రోత్సహించడమే ప్రధాన లక్ష్యంగా అవినీతికి ఎక్కువగా దారి చేసుకోవడానికి అవసరం లేనటువంటి, అనుభవం లేనటువంటి వాళ్ళందరికీ కాంట్రాక్టులు ఇచ్చేసి లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. దాంట్లో ఉదాహరణకి దేవిచౌక్ ఒక దేవిచౌక్ చుట్టూ ఒక చిన్న చిప్స్ కింద ఒక ఒక ఆలోచన విధానంతో అశాస్త్రీయమైనటువంటి విధానంలో ఒక రాళ్ళు ఒక బయట నుంచి తెప్పించి కట్టించినటువంటి దాఖలాలు. దాన్ని ప్రజలకు ఉపయోగమో తెలుస్తలేదు. వర్షం వస్తే నాచు పట్టేస్తుంది. నాచు పట్టేసి పాదచారులు పాదచారులు జారిపోతున్నారు. అలాగే ఆ ప్రక్క పక్కనే అసలు రాళ్ళు వేసినటువంటి పైకి లేచిపోయి ఉన్నాయి. దాని మూలంగా నడుస్తూ నడుస్తూ పడిపోతున్నారు, వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. మీరు ప్రభుత్వాలు ఆలోచన విధానం దీని మీద ఒక విధమైనటువంటి ఆలోచన లేకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే ప్రధాన లక్ష్యంగా మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజాధనాన్ని దోచుకోవడమే పనిగా ఇలాంటి పనులు చేసి డబ్బుని కైకర్యం చేస్తున్నారు. అలాగే ఇక్కడ పుష్కర్ ఘాట్ పుష్కర్ ఘాట్ దగ్గర చేసినటువంటి పని విధానం కూడా సేమ్ దేవి చౌక్లో ఏ విధంగా జరిగిందో పుష్కర్ ఘాట్ దగ్గర కూడా అదే జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యేల దగ్గర నుంచి, పార్లమెంట్ సభ్యుల దగ్గర నుంచి, అలాగే ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి అందరూ దోచుకోవడమే పనిగా ఏదో తూతు మంత్రంగా పనులు చేస్తున్నారు తప్ప rajahmundry ని సుందరీకరణ పేరు పేరుతో కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు దోచుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఈరోజు పనులు చేస్తున్నారు. దీని మీద క్వాలిటీ కంట్రోల్ అసలు ఏ అబ్జ నో అబ్జెక్షన్స్ లెటర్స్ ఇవ్వకుండానే బిల్స్ కేటాయించేస్తున్నారు. అసలు క్వాలిటీ కంట్రోల్ వారు ఏ విధమైనటువంటి ఒపీనియన్ ఇచ్చారన్నది మొట్టమొదటి బహిర్గతం చేయాలి. అలాగే విజిలెన్స్ వాళ్ళతో ఎంక్వైరీ చేయించాలి. అలాగే ఆ కాంట్రా పనుల్లో అవకతవకలు జరిగినాయి కాబట్టి ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఖచ్చితంగా నష్టపోయినటువంటి ప్రజాధనాన్ని రికవరీ చేసే విధంగా ఒక కమిషన్ వేయాలి. అలాగే rajahmundryలో municipal corporation వాళ్ళు నామినేషన్ మీద ఇచ్చినటువంటి ప్రతి వర్క్ మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ జరిపించాలి. అలాగే ఒక నివేదిక సమర్పించి అవకతవకలు జరిగినటువంటి పని పనుల మీద ఖచ్చితంగా రికవరీ చేయడమే ప్రధాన లక్ష్యంగా కార్పొరేషన్ వాళ్ళు విధులు నిర్వహించాలి. లేకపోతే న్యాయ విచారణ జరిపించాలి. లేకపోతే ఆ కాంట్రాక్టర్ మిస్యూ మిస్యూజ్ ఆఫ్ పవర్స్ మీద, అలాగే ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వైఖరి మీద, నిబంధనలకి వ్యతిరేకంగా చేసినటువంటి కాంట్రాక్ట్ పని మీద మీద పని మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలకి ఆదేశించాలని నగర municipal corporation వారిని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుతున్నాం.